కొలుసు ఐఏఎస్ కృష్ణయ్య యాదవ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ సీఎం వైఎస్ జగన్ యాదవులకు వెంటనే క్షమాపణ చెప్పాలని యాదవ యువ సమితి ఏలూరు జిల్లా అధ్యక్షులు కాట్రు బాలకృష్ణ డిమాండ్ చేశారు. జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్లో శనివారం జగన్ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నికార్సైన అధికారైన గోపీనాథ్ జెట్టిని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య యాదవ్ను పట్టుకుని వాడు వీడు అని సంబోధించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తక్షణం యాదవులకు జగన్ క్షమాపణ చెప్పాలని, లేకుంటే రోడ్డుపై తిరగనివ్వమని హెచ్చరించారు. కార్యక్రమంలో యాదవ్ సంఘ నాయకులు P Mahesh Yadav, T Jamalaiah, P Srinivas, N Lakshmana, Manne Pothuraju, Mallipudi Raju, Kolusu Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
బీసీ అధికారులు వ్యాఖ్యలు చేసిన
డౌన్ డౌన్ జగన్ రెడ్డి
మేము ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
డిమాండ్ చేస్తున్నాం. అలాగే
down down
down down
జై బీసీ,
down down Jagan Reddy. B C అధికారులకు వెంటనే, బీసీ అధికారులు ఐఏఎస్ ఐపీఎస్లకు వెంటనే down down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan, down down Jagan Reddy, down. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి బీసీ సామాజిక వర్గంలో కానివ్వండి, యాదవుల్లో మరి అత్యంత ఘనత ఉన్నటువంటి అత్యున్నత మరి స్థానంలో ఉన్నటువంటి మరి కృష్ణయ్య యాదవ్ గారు ఎవరైతే ఉన్నారో మరి వారిపై, అలాగే ఐపీఎస్ అధికారి అయినటువంటి జట్టి గురునాథ్ గారిపై, మరి గోపీనాథ్ గారిపై మతి భ్రమించి ఈరోజు మరి ఏమీ తోచగా ఏం మాట్లాడుతున్నాడో కూడా అతనికి తెలియకుండా మరి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని వాడు వీడు అంటూ ఎంతో చులకనగా మరి మాట్లాడుతూ వారు చేసే వారు చేసినటువంటి మరి ఏవైతే అక్రమాలు అన్యాయాలు మరి వీరు బయట పెడుతున్నారని చెప్పి వారిపై మరి అక్రమంగా మరి ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో ఆ మాటలన్నింటిని కూడా మరి యాదవ సంఘం తరపున మరి యాదవ కులం తరపున మేము ఖండిస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరైతే మరి మా కృష్ణయ్య గారికి అలాగే జట్టి గోపీనాథ్ గారికి క్షమాపణ చెప్పకపోతే మరి మీ ఇల్లు కూడా ముట్టడిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే B C retired I A S officer Krishnaiah గారు మరియు ప్రస్తుత డిఐజీ గోపీనాథ్ జెట్టి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా ఎవరైతే బీసీ సీనియర్ అధికారులు ఉన్నారో నిజాయితీ గల నిబద్ధత గల అధికారులైనటువంటి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా ఇప్పుడు పరక మన కల్తీ నెయ్య కేసులో ఉన్నటువంటి డిఐజీ సిట్టు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్లని, అదేవిధంగా స్టేట్ నుంచి ఇద్దరు ఆఫీసర్లని వేస్తే సిబిఐ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఎంక్వైరీకి స్టేట్ నుంచి ఇద్దరు ఆఫీసర్లు వేస్తే దాంట్లో సర్వశ్రేష్ఠ త్రిపాఠి త్రిపాఠి గారు ఒక ఆయన, అదేవిధంగా డిఐజీ గోపీనాథ్ జెట్టి గారు ఒక ఆయన. ఈ గోపీనాథ్ జెట్టి గారు వీళ్ళందరినీ కూడా ఇదంతా కూడాను మన సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఆదేశం ప్రకారం ఎంక్వైరీ జరుగుతుంటే ఆయన మీద అక్కసు కక్కుతూ ఆయన బీసీ బిడ్డ అని చెప్పేసి, యాదవుల బిడ్డ అని చెప్పేసి కృష్ణయ్య గారిని నేను అదేవిధంగా గోపీనాథ్ జెట్టి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఏలూరు జిల్లా యాదవ సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు వెంటనే ఇటువంటి అనుచిత వ్యాఖ్యలను, ఆ అధికారులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని మీరు వాళ్ళకి క్షమాపణ చెప్పాలని, లేకపోతే మాత్రం యాదవులందరూ కూడా తిరగబడే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి మీరు గమనించి ఈ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.